ఆళ్లగడ్డలో దొంగలు వీరంగం సృష్టించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని బురుగుల బట్టి వీధికి చెందిన బండల వ్యాపారస్తుడైన సంజీవరాయుడు కుటుంబం సభ్యులతో సహా గత రాత్రి చర్చి ప్రార్థనలకు వెళ్లగా విషయం తెలుసుకున్న దొంగలు ఇంటి తలుపుని పగలగొట్టి ఇంట్లోకి చొరబడి బీరువాను పగలగొట్టి 4.50 లక్షల నగదు, 4 తులాల బంగారం చోరీ చేశారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న నగదును, బంగారాన్ని గుర్తు తెలియని దుండగులు దోచుకెళ్లడంతో సంజీవరాయుడు కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారని, క్లూస్ టీం ఆధారాలు సేకరించిందని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని ఆళ్లగడ్డ టౌన్ సీఐ యుగంధర్ తెలిపారు.
వరకు మేము చర్చికి పోయినాం. పోయిన తర్వాత 7:50 గంటలకల్లా వచ్చేసినాడు వాడు. ఎప్పుడు వచ్చినాడో మాకు తెలియదు, మేము వెళ్ళిపోయినాము. కరెక్ట్ 9:20 కల్లా వచ్చేసినాం. వచ్చేసరికల్లా డోర్ తెరిచింది, బీరువల్ల పగలగొట్టింది, డబ్బులు బంగారు ఎత్తుకుపోయినాడు. 4 తులాలు బంగారు ఉన్నది, 3 జతల కమ్మలు, మొత్తం అంతా కలిపి 4 తులాలు బంగారు ఉన్నది. 4.5 లక్షలు లెక్క అనేది. పిల్లకి పెళ్లి చేసుకున్నాను పెట్టుకొని నేను. కానీ వాళ్ళు ఎంతవరకు వచ్చినారని సీసీ కెమెరాలు చూసింటే 7:51 వచ్చినాడు, 7:35 కల్లా వెళ్ళిపోయినాడు. సీసీ కెమెరాలో వన్నాడు, సంచితో తీసుకుపోయినాడు, కట్టల సంచి కూడా ఉన్నది, అంత సంచిలో వేసుకొని తీసుకెళ్ళినాడు. ఇంకా మేము వాళ్ళ ఇళ్ళని పిలిచి అందరిని అడిగితే మెందులే మెందులే అన్నారు. అప్పుడు సీసీ కెమెరా చూసింటే కనబడినాడు. అక్కడ ఉన్న కూడా చూసినా అమ్మ ఎర్రవళ్ళు వేసుకొని వచ్చినాడు, వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినాడు ఆ బెదర్ అని చెప్తున్నారు. లేదు సార్ లేదు, కానీ ఆ సీసీ కెమెరా చూసినప్పుడు ఆ బెదర్ కొత్త బెదర్, మీరు ఎవరైనా గుర్తుపడతారా అని ఎస్ఐ సార్ వచ్చినాడు, సిఎస్ఐ సార్ వచ్చినాడు. వచ్చినప్పుడు మీకు ఎవరి మీద డౌట్ ఉందా అని అడిగినప్పుడు ఎవరి మీద డౌట్ అని చెప్పలేను సార్, ఒకసారి అక్కడ సీసీ కెమెరా చూద్దామని చెప్పినప్పుడు ఒక కొత్త బెదర్ అయితే మీరు నిఘా పెట్టండి కనుక్కోండి అన్నాడు. ఒక కొత్త బెదరు ఆయన కనుక్కున్నాం. ఆయన ముందు ఒళ్ళే వేసుకొని వచ్చినాడు, ఉత్త చేతులు వచ్చినాడు, సెల్లు మాట్లాడుకుని తలకాయ దించుకొని. తర్వాత పోయేటప్పుడు సంచితో పోయినాడు, ఆ సంచి నాదే, కట్టల సంచి. ఇప్పుడు ఉదయం చూస్తే ఆ సంచి మళ్ళీ కూడా మారింది, ఇంకొక బెదర్ తీసుకున్నాడు అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర బ్రిడ్జికి వెళ్ళి. అక్కడ కూడా సీసీ కెమెరా చూసి వచ్చానని వెళ్ళింటే బాబు అక్కడ కూడా బెదరు మారినాడు, సంచి అయితే అదే మళ్ళీ అని నేను ఒకసారి పోలీసులను సన్మానించినాను. వాళ్ళు చూద్దాంలేమ్మా ఫింగర్ ప్రింట్ వాళ్ళని పిల్లంపుదాంలే అన్నాడు. వాళ్ళు ఫింగర్ ప్రింట్ అయితే వచ్చి అంత చూసుకొని పోయినారు. ఇంకా మీరు కూడా వచ్చి ఎవరిని పిలిచినప్పటికీ నాకు ఇంకా ఏం ఎవరికి తెలియదు, అసలు మా ఇంట్లో ఉందని కూడా ఎవరికి తెలియదు. కానీ ఎవరో వీళ్ళు తెలిసిన వాళ్ళే మేము పోయేది చూసినారు, వచ్చినారు వాళ్ళు వెంటనే. మేము 7:40కి పోయినాం ఇంట్లో నుంచి.
ఆళ్లగడ్డ పట్టణంలో బురుగులు బట్టి వీధిలో సంజీవరాయుడు అనే వ్యక్తి ఇంట్లో రాత్రి దొంగతనం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు వచ్చింది. రాత్రి 7:30కి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ